Praise lord, హల్లెలూయా. దేవుని నామముకే మహిమ కలుగును గాక. ఈ సమయంలో Word of God Fellowship channel వీక్షిస్తున్న మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో నా యొక్క శుభాభివందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ఈరోజు మనము యేసుక్రీస్తు మీద మత పెద్దలు మోపిన నేరముల గురించి తెలుసుకుందాము. యేసుక్రీస్తు ప్రభుల వారి మీద మత పెద్దలు మోపిన నేరముల గురించి మనం తెలుసుకుందాము. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభుల వారిపై మోపిన మూడవ నేరాన్ని మనం చూద్దాం. యేసుక్రీస్తు ప్రభుల వారిపై మోపిన మూడవ నేరము, ప్రజలను అప్పటి రోమా ప్రభుత్వంపై అల్లర్లకు ప్రేరేపించాడు యేసుక్రీస్తు ప్రభువారు అని ఆయన మీద నేరం మోపారు మత పెద్దలు. లూకా సువార్త 23వ అధ్యాయము 1-2 వచనాలను చదువుకుందాం. లూకా సువార్త 23వ అధ్యాయం 1-2 వచనాలు. అంతట వారందరూ లేచి ఆయనను పిలాతు నొద్దకు తీసుకుని పోయి, ఇతడు మా జనమును తిరగబడ ప్రేరేపించుచు ఆయన మీద నేరం మోపసాగిరంట. అంటే ప్రజలని ప్రభుత్వంపై తిరగపడేలాగా ఈయన ప్రేరేపిస్తున్నాడు అని చెప్పి ఆయన మీద నేరము మోపారంట. ఇప్పుడు వాస్తవం లేదా సత్యం ఏంటో మనం చూద్దాం. అదే లూకా సువార్త 23వ అధ్యాయము కింది వచనాలలో యేసుక్రీస్తు ప్రభువారు అప్పటి ప్రభుత్వంపై ప్రజలను రేపలేదు అని, యేసుక్రీస్తునందు ఎలాంటి నేరము కనబడటం లేదని అప్పటి ప్రభుత్వ పాలకుడు గవర్నర్ గారు పిలాతు యేసుక్రీస్తును విచారించి చెప్పారు. లూకా సువార్త 23వ అధ్యాయము 4-5 వచనాలను చదువుకుందాం. లూకా సువార్త 23వ అధ్యాయం 4-5 వచనాలు. పిలాతు ప్రధాన యాజకులతోనూ జనసమూహములతోనూ ఈ మనుష్యుని యందు నాకు ఏ నేరమును కనపడలేదనెను. అయితే వారు ఇతడు గలిలయా దేశము మొదలుకొని ఇంతవరకును యూదయా దేశమందంతటా ఉపదేశించుచు ప్రజలను రేపుచున్నాడని మరింత పట్టుదలగా చెప్పిరి. పిలాతు గారేమో ఈయన యందు ఏ నేరము కూడా కనపడట్లేదని చెబితే వాళ్ళందరూ కూడా అంటున్నారు, గలిలయా దేశము మొదలుకొని ఇంతవరకు యూదయా దేశమంతటా ఉపదేశించుచు ప్రజలను రేపుచున్నాడని మరింత పట్టుదలగా పిలాతు గారికి చెప్తున్నారంట. కాబట్టి పిలాతు గారు యేసుక్రీస్తు ప్రభువారు గలిలయా దేశానికి చెందిన వ్యక్తి అని గ్రహించి ఆయనను హేరోదు యొద్దకు విచారణకు పంపుతారు. హేరోదు గారు కూడా ఆయన విచారించినప్పుడు యేసుక్రీస్తు ప్రభునందు ఏ నేరము కూడా హేరోదు గారికి కూడా కనపడదు. హేరోదు గారు మరలా పిలాతు గారి దగ్గరికి తిరిగి పంపించేస్తారు యేసుక్రీస్తు ప్రభువారిని. యేసుక్రీస్తు ప్రభువారిని పిలాతు గారు ఆఖరిగా విచారించినప్పుడు పిలాతు గారు చెప్పిన మాటలో ఇందాక మనం చదువుకున్నాం. లూకా సువార్త 23వ అధ్యాయము 13వ వచనం నుంచి 15 వచనం దాకా. అంతటి పిలాతు ప్రధాన యాజకులను, అధికారులను, ప్రజలను పిలిపించి, ప్రజలు తిరగబడినట్లు చేయుచున్నాడని మీరు ఈ మనుష్యుని నా యొద్దకు తెచ్చితిరే. ఇదిగో నేను మీ ఎదుట ఇతనిని విమర్శింపగా మీరు ఇతని మీద మోపిన నేరములలో ఒకటైనను నాకు కనబడలేదు.
అంటే మీరు ప్రజల్ని రేపుతున్నాడు ప్రభుత్వం పైన అని చెప్పి మీరు ఇతని మీద నేరం మోపారు. కానీ నేను విచారించా, హేరోదు విచారించాడు, అయినా సరే ఈయన యొద్ద ఏ నేరము కూడా మాకు కనబడడం లేదు అని చెప్పి పిలాతు గారు వారికి సమాధానం ఇస్తున్నాడు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు వారు ప్రజలను ప్రభుత్వంపై తిరగబడేలా చేయలేదు. మనం ఈ విషయాలను అర్థం చేసుకోవాలి. కేవలం ఇది మత పెద్దలు ఆయన్ని చంపడానికి ఆయన మీద మోపుతున్న అబద్ధ నేరములంతే. యేసుక్రీస్తు ప్రభు వారికి మరణశిక్ష విధించే అధికారం కలిగి ఉన్న రోమా ప్రభుత్వానికి యేసుక్రీస్తు ప్రభువు నందు ఏ నేరము కూడా కనబడకపోయినను యేసుక్రీస్తు ప్రభు వారిని సిలువ వేయమని గట్టి పట్టుపట్టి యూదా మత పెద్దల కేకలు పెట్టుట చేత పిలాతు యేసుక్రీస్తును సిలువ వేయుటకు అప్పచెప్పారు. లూకా సువార్త 23వ అధ్యాయము 14వ వచనం నుంచి 25వ వచనం దాకా చదువుకుందాం. లూకా సువార్త 23వ అధ్యాయము 14వ వచనం నుంచి 25వ వచనం దాకా చదువుకుందాం. ప్రజలు తిరగబడినట్లు చేయుచున్నాడని మీరు ఈ మనుష్యుని నా యొద్దకు తెచ్చితిరే, ఇదిగో నేను మీ ఎదుట ఇతనిని విమర్శింపగా మీరు ఇతని మీద మోపిన నేరములలో ఒక్కటైనను నాకు కనబడలేదు, హేరోదునకు కూడా కనపడలేదు. హేరోదు అతన్ని మా యొద్దకు తిరిగి పంపెను కదా. ఇదిగో మరణమునకు తగినదేదియు ఇతడు చేయలేదు. కాబట్టి నేను అతనిని శిక్షించి విడుదల చేయుదునని వారితో చెప్పగా, యేసుక్రీస్తు ప్రభు వారికి మరణశిక్ష విధించే అధికారము కలిగి ఉన్న రోమా ప్రభుత్వ గవర్నర్ పిలాతు గారు చెప్తున్న మాటలో ఈయన యందు నాకు ఏ నేరము కనపడలేదు, హేరోదు గారికి కూడా కనపడలేదు, కాబట్టి నేను జస్ట్ ఈయన్ని శిక్షించి విడుదల చేసేస్తా అని చెప్పారు. కానీ మత పెద్దలు ఏం చేశారంటే 18వ వచనం నుంచి చదువుతున్నాను. వారందరూ వీనిని చంపివేసి మాకు బరబ్బాను విడుదల చేయమని ఏకగ్రీవముగా కేకలు వేశారంట. వీడు పట్టణంలో జరిగించిన ఒక అల్లరి నిమిత్తమును నరహత్య నిమిత్తమును చెరసాలలో వేయబడినవాడు ఈ బరబ్బా అనేవాడు. పిలాతు యేసును విడుదల చేయగోరి వారితో తిరిగి మాట్లాడినను. అంటే యేసుక్రీస్తునందు ఏ నేరము కూడా లేదు కాబట్టి పిలాతు ఆయన్ని విడుదల చేయగోరి ఈ మత పెద్దలతోటి, ప్రధాన యాజకులతోటి, యూదులతోటి తిరిగి మాట్లాడినను. వారు వీనిని సిలువ వేయము, సిలువ వేయము అని కేకలు వేసిరంట. 21వ వచనంలో చూస్తున్నాం. 22వ వచనాన్ని చదువుతున్నాను. మూడవ మారు అతడు ఎందుకు, ఇతడు ఏ దుష్కార్యము చేసెను? ఇతని యందు మరణమునకు తగిన నేరమేమీ నాకు కనపడలేదు గనక ఇతనిని శిక్షించి విడుదల చేతునని వారితో చెప్పెను. మూడవసారి కూడా ప్రయత్నం చేశాడు పిలాతు. ఎందుకు? యేసుక్రీస్తునందు ఏ దుష్కార్యము కూడా కనపడట్లేదు. ఆయన ఏం చేశాడు అసలు? ఇతని యందు మరణమునకు తగిన నేరమేమీ నాకు కనబడలేదు గనక ఇతన్ని శిక్షించి విడుదల చేతునని వారితో చెప్పాడంట పిలాతు. 23వ వచనం చదువుతున్నాను. అయితే వారు ఏకపట్టుగా పెద్ద కేకలు వేసి వీనిని సిలువ వేయమని అడుగగా వారి కేకలే గెలిచెనంట. చూడండి ఎంత దౌర్భాగ్యమో. ఒక గవర్నర్ గారు 3 సార్లు ప్రయత్నం చేశాడు వాళ్ళని కన్వీనియన్స్ చేయాలని చెప్పి.
ఆయన యందు ఏ నేరం లేదయ్యా, ఆయన ఏ దోషం చేయలేదయ్యా, ఆయన్ని జస్ట్ శిక్షించి విడుదల చేస్తా పోనంటే కుదరదంటే కుదరదన్నారు. మాకు ఆ బందీపోటు దొంగ నరహత్య చేసిన ఆ బరబ్బానే విడుదల చేయండి, గాని పండక్కి ఈ యేసుక్రీస్తుని మాత్రం సిలువ వేయాల్సిందే, సిలువపై ఎక్కించి మీరు చంపాల్సిందే అని రోమా ప్రభుత్వ గవర్నర్ యొద్ద ఏకపాటుగా గొప్ప గొప్ప కేకలు వేశారంట. వారు కేకలే గెలిచాయి ఆఖరికి. 24 వచనం చదువుతున్నాను. కాగా వారు అడిగినట్టే జరగవలనని పిలాతు తీర్పు తీర్చి అల్లరి నిమిత్తమును నరహత్య నిమిత్తమును చెరసాలలో వేయబడి ఉండిన వారిని వారిని అడిగినట్టు వారికి విడుదల చేసి యేసును వారికి ఇష్టం వచ్చినట్లు చేయుటకు అప్పగించెను. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారిపై మోపిన మూడో నేరము ప్రజలను ప్రభుత్వంపై తిరగబడేటట్లు యేసుక్రీస్తు ప్రభువారు చేశారు. కానీ ప్రభుత్వంపై తిరగబడేటట్లు యేసుక్రీస్తు ప్రభువారు ఏమీ కూడా చేయలేదని గవర్నర్ పిలాతు గారి విచారణలో పిలాతు గారికి అర్థమైంది, హేరోదు గారికి కూడా అర్థమైంది. కానీ యేసుక్రీస్తు అంటే గిట్టని వారు ఆ సమయంలో ఆయన మీద అలా ఒక నేరాన్ని మోపారంతే. వాళ్ళ యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటంటే యేసుక్రీస్తు ప్రభుల వారిని రోమా ప్రభుత్వం వారి ద్వారా చంపించాలి. ఎందుకంటే యూదులకు ఎవ్వరికీ కూడా మరణశిక్ష విధించే అధికారం లేదు. అందుకే రోమా ప్రభుత్వం వారి ద్వారా యేసుక్రీస్తు ప్రభువుని చంపించాలని కంకణం కట్టుకుని ఈ యూదుల యొక్క మత పెద్దలు, ప్రధాన యాజకులు వీళ్ళందరూ కలిసి యేసుక్రీస్తు ప్రభుల వారిపై రకరకాల నేరాలు మోపి యేసుక్రీస్తు ప్రభు వారిని పిలాతు యొద్దకు తీసుకెళ్లారు. ఒకానొక సమయంలో విశ్రాంతి దినమును యేసుక్రీస్తు ప్రభు వారు పాటించకుండా విశ్రాంతి దినము రోజున స్వస్థత చేశారు అని ఒకప్పుడు యూదులు యేసుక్రీస్తుపై నేరం మోపాలని చూశారు. మత్తయి సువార్త 12వ అధ్యాయము 9వ వచనం నుంచి 14 వచనం దాకా చదువుకుందాం. మత్తయి సువార్త 12వ అధ్యాయము 9వ వచనం నుంచి 14 వచనం దాకా చదువుకుందాం. ఆయన అక్కడ నుండి వెళ్ళి వారి సమాజ మందిరములలో ప్రవేశించినప్పుడు ఇదిగో ఊచ చేయగలవాడు ఒకడు కనబడెను. వారు ఆయన మీద నేరము మోపవలనని విశ్రాంతి దినమున స్వస్థపరచుట న్యాయమా అని ఆయనను అడిగిరి. అందుకైనా మీలో ఏ మనుషునికైనాను ఒక గొర్రె ఉండి అది విశ్రాంతి దినమున గుంటలో పడిన ఎడల దాన్ని పట్టుకొని పైకి తీయడా? అంటే విశ్రాంతి దినమున గుంటలో పడిందని చెప్పి ఇది విశ్రాంతి దినము అని చెప్పి అట్లా వదిలేస్తాడా? లేకపోతే గుంటలో నుంచి పైకి తీస్తాడా? తీస్తాం కదా. గొర్రె కంటే మనుషుడంతో శ్రేష్ఠుడు కాబట్టి విశ్రాంతి దినమున మేలు చేయుట ధర్మమే అని చెప్పి ఆ మనుష్యునితో నీ చెయ్యి చాపమనెను. వాడు చెయ్యి చాపగా రెండో దాని వలె అది బాగుపడెను. అంతటా పరిసయ్యులు వెలుపలికి పోయి ఆయనను ఎలాగ సంహరింతుమా అని ఆయనకు విరోధముగా ఆలోచన చేసిరంట. అంటే ఆయన్ని ఫినిష్ చేసేయాలి, చంపేసేయాలి అంతే. ఎందుకంటే మత పెద్దలమైన మనకే ఎదురొస్తున్నాడు ఆయన, మనకే ఎదురు సమాధానం చెప్తున్నాడు, మనకే బోధ చేస్తున్నాడు. అరే ధర్మశాస్త్రాన్ని చదివే మనకే విశ్రాంతి దినం గురించి తెలీదా?
అలాంటిది విశ్రాంతి దినము రోజున ఒకరిని స్వస్థపరచడం ధర్మమే అని అంటాడేంటి యేసుక్రీస్తు ప్రభువు వారు? కాబట్టి ఇది కుదరదు, ఇతన్ని ఎట్లాగా వదిలేస్తే మన మతానికి చాలా నష్టం కలిగిస్తాడు, కాబట్టి ఇతన్ని మనం సంహరించేయాలి అంతే. వాళ్ళు అలా నిర్ణయం తీసుకున్నారంట, అలా ఆలోచన చేశారంట. కాబట్టి వాళ్ళ మోటివ్ ఒక్కటే, ఆయన్ని చంపాలంతే. చంపే అధికారం యూదులకు లేదు. అందుకే రోమా ప్రభుత్వం వారి యొద్దకు యేసుక్రీస్తు ప్రభువు వారిని తీసుకెళ్లారు. తీసుకెళ్లి సిలువ వేయము, సిలువ వేయము, సిలువ వేయని కేకలు పెట్టారంట. వాళ్ళ కేకలు గెలిచాయంట. ఎంత దౌర్భాగ్యమో చూడండి. ఆయన యూదులను రక్షించడానికి వచ్చిన మెస్సయ్య. కానీ లేఖనాలు చదివి కూడా యూదులు మత పెద్దలు, ప్రధాన యాజకులు గ్రహించలేకపోయారు. విశ్రాంతి దినము రోజున ఏదన్నా పని చేయడం తప్పు గాని విశ్రాంతి దినము రోజున ధర్మము చేయడం తప్పు కాదు. యేసుక్రీస్తు ప్రభువారు అది చెప్పారు. విశ్రాంతి దినం అనేది సబ్బాతు దినం అని అంటారు. తప్పకుండా ఇశ్రాయేలీలు ఈ సబ్బాతు దినమును పాటించాలి ధర్మశాస్త్రం ప్రకారం. సబ్బాతు దినము రోజు ఏ పని చేయడానికి కూడా వీలు లేదు. ధర్మశాస్త్రంలో ఒక ఆజ్ఞ ఇది. నిర్గమకాండము 20వ అధ్యాయము 8వ వచనం నుంచి 11వ వచనం దాకా చదువుకుందాం. విశ్రాంతి దినమును పరిశుద్ధముగా ఆచరించుటకు జ్ఞాపకం నుంచుకొనుము. 6 దినములు నువ్వు కష్టపడి నీ పని అంతయు చేయవలెను. 7వ దినము నీ దేవుడైన యెహోవాకు విశ్రాంతి దినము. దానిలో నీవైనను నీ కుమారుడైనను నీ కుమార్తె అయినను నీ దాసుడైనను నీ దాసి అయినను నీ పశువైనను నీ ఎండ్లనున్న పరదేశి అయినను ఏ పని చేయకూడదు. పని చేయకూడదండి, అంతే. యేసుక్రీస్తు ప్రభువారు చేసిందేంటి? స్వస్థపరిచాడు, అతనికి మేలు చేశాడు, అది ధర్మమే అన్నాడు యేసుక్రీస్తు ప్రభువారు. యేసుక్రీస్తు ప్రభువారు ఏమీ కూడా ఒక జీతాన్ని సంపాదించుకునే పని చేయలే విశ్రాంతి దినం రోజున. తండ్రి దేవుని ఆజ్ఞని తృణీకరించలేదు యేసుక్రీస్తు ప్రభువారు, నెరవేర్చాడు. యేసుక్రీస్తు ప్రభువారు చేసిందేంటి? విశ్రాంతి దినం రోజున ఒకరిని స్వస్థపరిచాడు, అంతే, మేలు చేశాడు ఒక అతనికి. నిర్గమకాండము 20వ అధ్యాయము 11వ వచనం చదువుతున్నాను. 6 దినములలో యెహోవా ఆకాశమును భూమియు సముద్రమును వాటిలోని సమస్తమును సృజించి 7వ దినమున విశ్రమించెను. అందుచేత యెహోవా విశ్రాంతి దినమును ఆశీర్వదించి దాన్ని పరిశుద్ధపరిచెను. సబ్బాతు రోజున అనగా విశ్రాంతి దినము రోజున ఏ పని చేయడానికి వీలు లేదు. ఒకవేళ చేస్తే మరణశిక్ష విధింపబడును. అంత ముఖ్యమైన ఆజ్ఞ విశ్రాంతి దినమును గురించి ధర్మశాస్త్రంలో ఇవ్వబడింది. సంఖ్యాకాండము 15వ అధ్యాయము 32వ వచనం నుంచి 36వ వచనం దాకా చదువుకుందాం. సంఖ్యాకాండము 15వ అధ్యాయము 32వ వచనం నుంచి 36వ వచనం దాకా చదువుకుందాం. ఇశ్రాయేలీలు అరణ్యంలో ఉన్నప్పుడు ఒకడు విశ్రాంతి దినమున కట్టెల ఏరుట చూచిరి. అంటే పని చేసుకుంటున్నాడు. వాడు కట్టెల ఏరుట చూచిన వారు మోషే యొద్దకును అహరోను నొద్దకును సర్వ సమాజమునొద్దకును వానిని తీసుకుని వచ్చిరి. వానికి ఏమి చేయవలనో అది విశదపరచబడలేదు గనక వానిని కావలిలో ఉంచిరి. తర్వాత యెహోవా ఆ మనుష్యుడు మరణశిక్ష నొందవలెను, సర్వ సమాజము పాలము వెలుపల రాళ్లతో వాని కొట్టి చంపవలెనని మోషేతో చెప్పెను. కాబట్టి యెహోవా మోషేకు ఆజ్ఞాపించినట్లు సర్వ సమాజము పాలము వెలుపలకు వాణ్ణి తీసుకొని పోయి రాళ్లతో వాణ్ణి చావకొట్టెను. అతన్ని ఎందుకు చంపారంటే విశ్రాంతి దినము రోజున కట్టెలు ఏరుకోవడానికి వెళ్ళాడంట. అతను పని చేస్తున్నాడు.
పని చేయకూడదు. యేసుక్రీస్తు ప్రభువారు ఏం చేశారు? ఒక అతనికి మేలు చేశాడు. యేసుక్రీస్తు ప్రభువారు అందుకే ఏం చెప్తున్నాడంటే అక్కడ, విశ్రాంతి దినము రోజున ఒక గుంటలో మీ పశువు పడిపోతే దాన్ని తీరా మీరు అట్లాగే వదిలేస్తారా? తీస్తారు కదా. అట్లాగే ఇతను బాధలో ఉన్నాడు, అతను స్వస్థపరిచాను, ఇది మేలు, ఇది ధర్మం, అంతే, నేనేం తప్పు చేయట్లేదు. యేసుక్రీస్తు ప్రభువారు అది చెప్పాడు అక్కడ. ఇప్పుడు వాస్తవం లేదా సత్యం ఏంటో మనం చూద్దాం. విశ్రాంతి దినము రోజున స్వస్థత చేయాల్సిన అవసరం వచ్చినప్పుడు యేసుక్రీస్తు పరిసయ్యులకు అనగా మత పెద్దలకు ఇస్తున్న జవాబు ఏమిటంటే, సబ్బాతు దినము రోజున మేలు చేయటం తప్పు కాదు, అది ధర్మమే. యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారు, అది ధర్మమే. మత్తయి సువార్త 12వ అధ్యాయం 9వ వచనం నుంచి 14వ వచనం దాకా మనం చూసాం కదా. ఆయన అక్కడ నుండి వెళ్ళి వారి సమాజ మందిరంలో ప్రవేశించినప్పుడు ఇదిగో ఊచ చేయగలవాడు ఒకడు కనపడెను. వారు ఆయన మీద నేరము మోపవలనని విశ్రాంతి దినమున స్వస్థపరచుట న్యాయమా అని ఆయనను అడిగిరంట. విశ్రాంతి దినము రోజున స్వస్థపరచచ్చా ఎవరినైనా అని అడిగారంట. అందుకైన మీలో ఏ మనుష్యునికైనాను ఒక గొర్రె ఉండి అది విశ్రాంతి దినమున గుంటలో పడిన ఎడల దాన్ని పట్టుకుని పైకి తీయడా? గొర్రె కంటే మనుషుడంత శ్రేష్ఠుడు కదా. ఒక గొర్రె పడితేనే గుంటలో దాన్ని వెంటనే మనం తీస్తాం, అది ఇబ్బంది పడుతుందని. గొర్రె కంటే మనుషుడు ఎంతో శ్రేష్ఠుడు కదా. కాబట్టి విశ్రాంతి దినమున మేలు చేయటం ధర్మమే అని చెప్పి ఆ మనుషునితో నీ చెయ్యి చాపమనెను. వాడు చెయ్యి చాపగా రెండో దాని వల్లే అది బాగుపడిన. అంతటా పరిసయ్యులు వెలుపలకు పోయి ఆయనను ఎలాగూ సంహరింతుమా అని ఆయనకు విరోధముగా ఆలోచన చేసిరంట. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు విశ్రాంతి దినాన్ని పాటించారు. ఆయన ఏమి కూడా దానికి వ్యతిరేకంగా ఎలల. ఒక అతనికి మేలు చేశాడు అంతే. ఆయన ఏమి విశ్రాంతి దినము రోజున పని చేయలేదు. విశ్రాంతి దినము రోజున పని చేయుట తప్పు కానీ మేలు చేయుట తప్పు కాదు అని యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారు. ఇది మనం అర్థం చేసుకోవాలి. ఇప్పుడు దాకా మనం యేసుక్రీస్తు ప్రభువారిపై మోపిన 3 నేరాల గురించి వివరించుకున్నాం.